హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా చింతపండు చారును చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా chintapandu charu తయారు చేసుకోవడానికి స్టవ్ మీద పాన్ పెట్టుకుని అందులో స్పూనున్న దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని రెండు మూడు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా వేగి ఇలా కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నానబెట్టి రసం తీసి పెట్టుకున్న chintapandu rasam పోసుకోవాలి. ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును ముందుగా నీళ్లు పోసి నానబెట్టుకుని rasam తీసుకుని యాడ్ చేసుకుంటున్నాను. chintapandu charu ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో కొంచెం మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పంచదార వేసుకోవాలి. పంచదార కానీ బెల్లం కానీ వేసుకున్నట్టయితే ఈ chintapandu charu పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా చాలా రుచిగా ఉంటుంది. ఇవి వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఐదారు నిమిషాల పాటు ఈ చింతపండు చారును బాగా మరిగించుకోవాలి. ఐదారు నిమిషాల పాటు ఈ చింతపండు చారును బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకునే చింతపండు చారును వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నట్టయితే పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.